హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు సెప్టెంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి రాత్రి పది పది పదకొండున్నర నుంచి అయితే అనంతపూర్ జిల్లాలో అయితే చాలా చోట్ల అయితే ఎక్కువగా అయితే వర్షం అయితే వచ్చింది. అయితే భారీ వర్షం అయితే ఎక్కువగా రాదండి. ఒక మాదిరిగా అయితే నైట్ మొత్తం అయితే వర్షం వస్తూ చిన్నగా కొద్దిసేపు తగ్గడం, ఆ విధంగా అయితే వర్షం అయితే వచ్చింది. మరి అదేవిధంగా ఈరోజు పది గంటల వరకు అయితే కూడా చాలా చోట్ల వర్షపాతం అయితే నమోదైంది. మరి ఈరోజు సాయంత్రం రేపు కూడా వర్షం వచ్చే అవకాశం అయితే ఉంది. ఈరోజు కంటే కొద్దిగా రేపు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందండి. కావున రైతన్నులందరూ కొద్దిగా జాగ్రత్తలు తీసుకోగలరు. మీ ఏవైనా పంటలు తడిసేటి ఉంటే మనకు అనుకూలంగా చేసుకునేటట్టుంటే చేసుకోగలరు. మరి లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అనంతపురం మార్కెట్లోకి ఆరు వందల ఎనభై టన్నుల దాకా అయితే చెనికలు అయితే రావడం జరిగిందండి. మరి ఈరోజు అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి మొదలైంది. ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ ఎనిమిది వేల రూపాయలు. మరి ఈరోజు యావరేజ్గా అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గాయండి. పదివేల నుంచి పద్నాలుగు వేల మధ్య ఎక్కువగా రేట్లు అయితే యావరేజ్గా వెళ్ళడం జరిగింది. పదివేల నుంచి పద్నాలుగు వేల లోపే ఎక్కువగా యావరేజ్ ప్రైస్ వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి ఈరోజు అనంతపురం మార్కెట్లో అంటే పదహారు వేల రూపాయలు మాత్రమే సూపర్ టాప్గా నిలవడం జరిగింది. ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ అనంతపురం మార్కెట్లో పదహారు వేల రూపాయలు మాత్రమే చీనికాయలు వెళ్ళడం జరిగింది.